Welcome to Chakri bulls. Kovelakuntla గ్రామం, కోవెలకుంట్ల మండలం, నంద్యాల జిల్లాలో జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి R.K బుల్స్. రాములమ్మ తల్లి ఆశీస్సులతో R.K బుల్స్, అత్తోట రామకృష్ణ చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత కోవెలకుంట్ల న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. న్యూ కేటగిరీ విభాగంలోనే హెవీ హెవీ కాంపిటీషన్ జత, ఎక్కడికి వెళ్ళినా తిరుగులేని ప్రదర్శనలు నిర్వహిస్తూ వస్తున్నటువంటి జత అండి ఈ జత. ఈ గిత్తల పేర్లు వచ్చేసి మీరు చూస్తున్న గిత్త డాన్ అండి. అలాగే అక్కడ చూస్తున్న గిత్త సమరసింహ, high temper bull Samarasimha and డాన్ ఈరోజు న్యూ కేటగిరీ విభాగంలో 9వ నెంబర్గా బరిలోకి దిగుతున్నాయి. మంచి ప్రదర్శన ఇస్తాయి జతలు. సమరసింహ, డాన్ గిత్తలు.